నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రాశి వారికి రేపటి రోజున ధనలాభం ఏర్పడుతుంది. ఇది వరకు పెట్టిన పాత పెట్టుబడుల నుంచి లాభాలు పొందుతారు. ఇది వరకు ఎవరికైనా డబ్బు అప్పుగా ఇచ్చి ఉంటే అవి కూడా ఈ సమయంలో వచ్చే అవకాశాలు గోచరిస్తున్నాయి. విదేశాల్లో విద్య, ఉద్యోగం నిమిత్తం మీరు చేసే ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. ఇంట్లో ఏదైనా వేడుక జరగడం కానీ లేదా బయట ఫంక్షన్లో బంధుమిత్రులను కలవడం కానీ జరుగుతుంది. ఈ రాశి వారికి సోదరుల మధ్య సఖ్యత పెరుగుతుంది. స్థిరాస్తి పంపకాలలో మీకు అనుకూలంగా తీర్పు రానున్నది. నూతనంగా స్థిరాస్తులు కొనుగోలు చేసే అవకాశాలు దండిగా కనిపిస్తున్నాయి. ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడతారు. రుణ బాధల నుంచి విముక్తి పొందుతారు. మీకున్న అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోయి ఆరోగ్యవంతులవుతారు. రేపటి రోజున ఈ రాశి వారు టెంపరీ ఉద్యోగం చేసేవారికి పర్మనెంట్ అయ్యే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఇక ఈ రాశిలో ఉన్న కాంట్రాక్ట్ వ్యాపారస్తులకు, పాడి పరిశ్రమ వారికి, పౌల్ట్రీ వ్యాపారస్తులకు లాభాలు చేకూరుతాయి. కళాకారులకు, క్రీడాకారులకు, వ్యాపారస్తులకు చక్కటి లాభదాయకమైన రోజు అవుతుంది. కళాకారులకు అద్భుతమైనటువంటి శుభయోగాలు సూచిస్తున్నాయి. సినిమా రంగాలకు చెందిన వారు ఖచ్చితంగా అభివృద్ధిని చూడబోతున్నారు. కొత్తగా మంచి మంచి అవకాశాలను ఈ సమయంలో పొందబోతూ ఉన్నారు. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయంగా మారబోతుంది. భార్యాభర్తల మధ్య అనుకూలమైన దాంపత్యం ఏర్పడుతుంది. రోజు మీరు ఊహించుకునే స్త్రీతో మీ మనసులోని మాట చెప్దామని ఫిక్స్ అయిపోతారు. ఇలా చేయడానికి ఇది సరైన సమయం. ఇంకా లేట్ చేయకండి. శుభవార్తలే అందవచ్చు. అయినా సరే ఏం జరిగినా మన మంచికే అని మాత్రం గుర్తుపెట్టుకోండి. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య వచ్చి 7. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ రంగు. ఈ రోజు పరిహారం వచ్చేసి 2 తమలపాకులు తీసుకుని అందులో పచ్చ కర్పూరం పెట్టి పొట్లం కట్టి మీ ఇష్టదైవం పాదాల దగ్గర ఉంచి మనస్ఫూర్తిగా పూజించండి. అలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా బయటికి పోయి మీకు శాంతి సుఖము లభిస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన Srisrinivasa ఛానల్ ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.